మరి లోకల్లో ఎన్ని రంగులున్నాయి అవి ఎలా ఉంటాయి బుగ్గ వెచ్చని సిగ్గు వచ్చినప్పుడు దానిని అడుగు ఎర్రదనం అంటే చెబుతుంది పెదవి కొంబ పూసిన పువ్వు అందమైన చిరునవ్వు తెల్ల రంగు అట్టా ఉంటుంది నీలో పులకలు రేగిన వేణ నువ్వే పచ్చని పైరు అవుతావమ్మే నలుపు అనుకోమొంగే పసుపు అనుకో భావాలను గమనిస్తుంటే ప్రతి రంగును చూస్తున్నట్టి చూపులు ఎవరివైనా చూపించే లోకం ఒకటి నేస్తమా ఇద్దరి